తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ rythubarosa డబ్బుల పంపిణీ విషయంపై గందరగోళం అనేది ఏర్పడడం అయితే జరుగుతుంది. ఇక ఈ rythubarosa డబ్బులకు నాలుగో విడత, ఐదో విడతకు, ఆరో విడతకు మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఇప్పటివరకు చూసుకున్నట్లయితే 3 విడతల్లో 3 ఎకరాల వరకు rythubarosa డబ్బులు పంపిణీ చేశారు. మనకి ఇక 2 వారాల నుంచి మనకి నాలుగో విడత, ఐదో విడత రెండు మనకి 2 ఎకరాలు కలుపుకొని ఐదో విడత కింద ఆ 2 ఎకరాలు కలిగిన వారికి డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. మనకి ఇక ఆరో విడత కూడా 6 ఎకరాలు, 7 ఎకరాలు, 8 ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారు. ఇక ఇప్పటి వరకు అర్హులై ఉన్నటువంటి ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు కలిగి ఉన్నటువంటి వారి రైతన్నల ఖాతాలలో రేపు ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త అనేది విడుదల చేయడం అయితే జరిగింది గంట క్రితమే. ఇక మనకి ఆ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఎన్ని జిల్లాలలో మనకి ముఖ్యంగా ఎటువంటి ఖాతా కలిగి ఎటువంటి ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మాత్రమే రేపు rythubarosa నిధులు అనేది కేటాయిస్తామని గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతన్నల ఖాతాలలో రేపన్నా ఈ rythubarosa డబ్బులు పంపిణీ జరుగుతాయా లేదా అన్నదానిపై మీకు ఈ వీడియోలో అర్థమయ్యే విధంగా మంచిగా అప్డేట్ అనేది అందిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు పూర్తి స్థాయి అప్డేట్ అనేది అర్థమవుతుంది కాబట్టి అయితే చెప్తున్నాను. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ rythubarosa డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మనకి నిన్నటి వరకు జమ చేయడం అయితే జరిగింది మూడో విడత కింద. ఇక 4, 5, 6, 7, 8 ఈ 5 ఎకరాలు మనకైతే 4 ఎకరాల నుంచి 8 ఎకరాల వరకు ఉన్న రైతన్నల ఖాతాలలో రేపు ఏ జిల్లాలలో పంపిణీ చేస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. వారి జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. సో అంతకంటే ముందు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు కాబట్టి సో చెప్తున్నాను. సో తప్పకుండా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటగా పిఎం కిసాన్ నిధికి సంబంధించిన రైతన్నలందరికీ ఒక మంచి శుభవార్త వెల్లడించడం అయితే జరిగింది మనకి పిఎం మోదీ గారు. అదేవిధంగా పిఎం కిసాన్ రైతుల నుంచి 416 కోట్ల రికవరీ చేసిన కేంద్రం. అనర్హులైన రైతుల నుంచి కేంద్రం పిఎం కిసాన్ యోజన డబ్బులను వెనక్కి తీసుకుంటుంది. ఇప్పటికే 416 కోట్లను వారి నుంచి రికవర్ చేసింది. ఆదాయాన్ని చెల్లింపుదారుల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల రాజ్యాంగ పదవులలో కొనసాగుతున్న వారిని ఏదైతే వడగట్టి నగదును తిరిగి రాబట్టింది. రానున్న రోజులలో ఈ ప్రక్రియను మరింత కఠినంగా, శ్రేష్టంగా చేపట్టనుందని సమాచారం. రైతులకు కేంద్రం ఏటా 3 విడతల్లో 6,000 అందించే సంగతి తెలిసిందే. మనకి విడత విడతగా 3 విడతల్లో 2,000 రూపాయలని, మనకి 3 విడతల్లో 6,000 రూపాయలని జమ చేయడం అయితే జరుగుతుంది పిఎం కిసాన్ నిధి కింద. సో అనర్హుల నుంచి 416 కోట్ల రూపాయలు అనేది వెనుక అయితే తీసుకోవడం అయితే జరిగిందంట పిఎం కిసాన్ డబ్బులు సంబంధించిన అనర్హుల నుంచి. సో దానికి సంబంధించిన అప్డేట్ అయితే అది. ఇక మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythubarosa కోసం చూసుకున్నట్లయితే రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజామాబాద్, నిర్మల్, కరీంనగర్, ఖమ్మం, నల్గొండ, మంచిర్యాల, సిరిసిల్ల, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, నాగర్ కర్నూల్, అదేవిధంగా మనకి జోగులాంబ, గద్వాల్, వనపర్తి, సిరిసిల్ల, మంచిర్యాల, ములుగు ఇటువంటి జిల్లాలలో రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythubarosa డబ్బులు రానున్న గంట నుంచి మనకి 24 గంటలలో డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతాయని స్పష్టమైతే చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. సో ఇక ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇవి. Thank you guys.